నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఆదివారం కదా, పిల్లలకి మంచిగా హెల్త్కి మంచిగా ఉండేది, పిల్లలు తినగలిగేది ఆ కూర అయితే చేసి చూపెడతాను. ఏంటనుకుంటున్నారా? చేప చెనండి. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, కొత్త నీరు అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చెన చేపలు వస్తూ ఉంటాయి. అవి తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా ఈ శనని ఇలా ఇగురులాగా చేసి కమ్మగా పిల్లలకి తినేటట్టు. చేపలు తినాలి పిల్లలు, చదువుకునే పిల్లలు అంటారు కదా, నీసు తినే వాళ్ళ గురించి చెప్తున్నానండి. చక్కగా ఇలా చేసుకోండి. శన చేప తెస్తారు కదా, అందులో శన ఉంటుంది. ఆ శన కడిగేసి పసుపు, ఉప్పు, కారం, నూనె, కొంచెం మసాలా వేసేసి కసన్ని నీళ్ళు పోసి ఆ నీళ్ళు ఎగిరిపోయే వరకు ఉడికించేయాలి. ఉడికిపోయింది ఇది అలాగా. ఇప్పుడు దీనికి గ్రేవీ. గ్రేవీ అంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ముందు ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత అన్ని పచ్చిమిర్చి సీలికలు వేసానండి. చక్కగా అంత కరివేపాకు వేసాను. మరి ఉప్పు, కారం, పసుపు, మసాలా ఇందులో వేసాం కదా, మరి ఇందులో సగం, ఇందులో సగం, మొత్తం టోటల్ సరిపోయేటట్టు. అలాగే ఉప్పు, కారం, పసుపు, మసాలా, అదే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మసాలా చేసుకుంటాను కదా, అదొక ఇంత ముద్ద చక్కగా వేసాను కదా. ఎర్రగా ఉల్లిపాయ వేగిన తర్వాత ఇవన్నీ వేసాను కదా, కొంచెం నీళ్ళు కూడా వేసాను. అలా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఈ శన ముక్కలుగా కోసి ఇందులో వేస్తాను. ఇప్పుడు చక్కగా ఇది ముక్కలుగా కోసి ఇందులో వేస్తానండి. ఇప్పుడు చక్కగా మరి శన అనేది నేను ముక్కలుగా కోసి వేస్తానండి. ఇలా ఉంది కదా, అంటే ముక్క ముక్కలుగా ఉంటే ఇష్టంగా తింటారు పిల్లలు. ఇది దుళ్ళులాగా కూడా చేసుకోవచ్చండి, పిడుపులాగా కూడా చేసుకోవచ్చు. అలాగైతే మా కోడలు చేస్తుంది, చెప్తూ ఉంటానండి. అస్తమానం చెప్తున్నావు అని అనుకోవద్దు మరి. చక్కగా ఇలా ఉడికించేసాం కాబట్టి ఇలాగా ముక్కలుగా కోసేస్తున్నాం. ఇంకా ఇది లోపల పచ్చి ఉంది, ఇప్పుడు ఈ కూరలో బాగా ఉడికిపోతుంది అనమాట. అందుకే ఇలా ఉందన్నమాట చందమామలాగా. చక్కగా ఇలాగా వేసేస్తానండి. వేసేసి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా వేసేసాను కదా, ఇలాగా కలుపుదాం. ఇలా కలి మెల్లగా కలపాలండి, ఎందుకంటే శన అనేది కరిగిపోతుంది అనమాట. మనం ఎందుకు ఉడికించానంటే పచ్చిది మనకు కరిగిపోతుందండి. ఒకసారి ఉడికింతే ఇలా గట్టి అవుతుంది అనమాట. అందుకను ఇలా ఉడికించుకుంటే మన కూరకి చాలా బాగుంటుంది అనమాట. చక్కగా ఈ గ్రేవీతో తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చెనంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, తెలుసండి. మరి చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా ఉడికిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మరి ఇదిగోనండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, నాలుగు రబ్బలు కరివేపాకు దూసేసి వేసేసాను. అలానే కాస్తంత కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. నీసు కూర అంటే మంచి దట్టంగా కొత్తిమీర దట్టింటే చాలా బాగుంటుందండి. చక్కగా ఇది ఒక ఓ పది నిమిషాలు ఇలా ఉడకనిద్దాం.
ఇదిగోనండి, చక్కగా రెడీ అయిపోయింది. చూసారా, చేప చన ఇగురు ఇగురు కూర అండి. మొన్నైతే నేను ఫ్రై చేశాను, అలానే కొంచెం ఆవకాయ కూడా పెట్టాను. ఆవకాయ, చేపల ఆవకాయ, అందులో కూడా నేను ఈ శన ముక్కలు వేయించేసి వేసానండి. అందులో తింటూ ఉంటే చాలా బాగుందండి చక్కగా. చూసారా, ఇందులో కొంచెం కారం తక్కువ వేసాను అనమాట. పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని చేసే కూర అన్నమాట అండి ఇది. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇదిగో చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేప చన ఇగురు చేసుకోవటం సులువే, కాకపోతే మరి ఒక్కొక్కరు ఏంటంటే తెచ్చిన తర్వాత పచ్చిది కూర వండేటప్పుడు కూరలో వేసేస్తారే తప్ప దీన్ని ఇలా సెపరేట్గా చేసుకోరు చాలామంది. అయితే నేను మా కోడలు చేయటం నాకు తెలుసండి. నేనైతే ఇలా ముక్కల కింద వండటం నాకు తెలుసు. పులుసులోని వండు వేస్తాను ముక్కలు, ఇగురు కింద కూడా వండుతాను, కానీ ఇంకా వేరేగా చేయను. మా కోడలు అయితే ఇది సొర పిడుపులాగా చేస్తుంది, ఇలా ఇగురులాగా చేస్తుంది, ఫ్రైలాగా కూడా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది చేప చెనతోటి. ఇదైతే నేను ఇగురు చేశానండి, ఎందుకంటే ముక్క ముక్కల్లా తినడానికి బాగుంటుంది కదా, పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చేప చెన అంటే చాలా బాగుంటుందండి. నీసు వాసన ఉండదు, కమ్మగా ఉంటుంది, ముళ్ళు అనేది ఉండదు. అందుకు పిల్లలు కొంచెం పళ్ళు లేని పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా పెట్టొచ్చు. ఇది ఏమి తేడా అనేది ఉండదు. చేప ఒక ముక్కకు రెండు రెండో ముక్క తింటే కడుపు తేడా కొడుద్ది కొంచెం పెద్దోళ్ళకి పిల్లలకి కూడా. ఇది అలాంటిది ఏమి ఉండదండి. చక్కగా మామూలుగా సులువుగా కూడా అరుగుతుంది, చికెను మటన్లాగా కాకుండా. నాకు తెలిసింది మీకు చెప్పానండి. మరి చూస్తున్నారు కానీ ఎక్కువ మంది చూడట్లేదు. మరి నాకు ఆవగింజంత అదృష్టం లేదేమో, మరి ఎప్పుడు ఆ అదృష్టం పరమేశ్వరుడు ఇస్తాడో, మీ అందరి రూపంలో ఉంటాడో, నేను ఎప్పుడు ఎదరికెళ్తానో, నాకు ఒక నేను అని ఆఖరు టైంలో ఆనందం పడతానని కోరుకుంటున్నానండి. మీ దయ మీ కరుణ అందరూ నా పైన ఉంచుతారని, అమ్మగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను చేసే ప్రతి వంట, నాకు తెలిసిన ప్రతి మాట, నేను చేసే ప్రతి పని మీ ముందు ఉంచుతాను. ఇదేనండి నా లక్ష్యం. ఇన్నాళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి చేస్తున్నాను. ఇలాగే ఆశపడతాను, ఆశపడుతూనే చేస్తూనే ఉంటాను. ఏదైతే అదే అవుతుంది. కానీ నాకు తెలిసింది మీకు చెప్పాననే తృప్తి అదైనా మిగులుతుంది కదా. ఏదో సోదనుకోవద్దే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు వీడియో చూసినా లైక్ అనేది చేయండి. మీకు వీడియో చూసిన రుణం తీరుతుందండి. వారికి హెల్ప్ చేసిన వారు అవుతారు కదా. నాకనే కాదండి, ఎవరికైనా కూడా లైక్ అనేది తప్పనిసరిగా చేయండి.